మనం లక్షలు కోట్లు సంపాదించినా మన ఒంట్లో ఆరోగ్యం లేనప్పుడు అవి మనకు చిత్తుకాగితాలే అని గమనించగలరు. మన ఒంట్లో అత్యంత కీలకం అయిన కిడ్నీలు మనం బ్రతికినంతకాలం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో ఈరోజు చూద్దాం. మనం ఆనందంగా బ్రతకాలంటే మన ఒంట్లో ఉన్న మెదడు, గుండె, మూత్రపిండాలు చాలా ఆరోగ్యంగా ఉండాలి. మూత్రపిండాలు అంటే కిడ్నీలు మన శరీరంలో ముఖ్యమైన అవయవాలు. మనం చేసే పనులన్నింటినీ నియంత్రించేది మెదడు. మన శరీరంలో నాలుగు మూలలకి రక్తాన్ని ప్రసరింపచేయటానికి పంపు వంటి సాధనం మన ఒంట్లో ఉండే గుండె. ఆ రక్తంలో కల్మషాన్ని గాలించి వడపోసి శుభ్రం చేసే పని మూత్రపిండాలది, అంటే కిడ్నీల పని. మీరు ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మూత్రపిండాలు విరామం లేకుండా పనిచేసి రక్తాన్ని శుభ్రంగా ఉంచుతాయి. రక్తంలో ఎక్కువగా ఉన్న నీటిని, విషతుల్యాలను ఎప్పటికప్పుడు వడపోస్తూనే ఉంటాయి కిడ్నీలు. ఈ విషయం వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఒక్క రోజులో కిడ్నీలు దాదాపుగా 200 లీటర్ల రక్తాన్ని వడపోస్తాయంట. అంతేకాదు, ఒంట్లో నీరు, లవణాలు సమతుల్యతను దెబ్బతినకుండా చూస్తుంటాయి. బీపీని నియంత్రించడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తాయి. మూత్రపిండాలు రోజు 2 లీటర్ల కల్మషాలని, అధికంగా ఉన్న నీటిని తోడేస్తాయి. ఇలా వడకట్టబడ్డ నీరే మూత్రం రూపంలో బయటకు వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించండి. అది ఏంటంటే, ఈ కిడ్నీలు అహర్నిశలు పనిచేస్తూ బొట్లు బొట్లుగా నీరు కిడ్నీలో ఉత్పత్తి అవుతూ అలా తయారైన బొట్లు యూరేటర్ అనే పేరుగల 2 గొట్టాల ద్వారా మూత్రాశయం సంచిలోకి చేరతాయి. ఈ సంచి నిండగానే మూత్రం పోయాలనే కోరిక మెదడుకి కలుగుతుంది. చూశారా, మన శరీరంలో ఏ అవయవం పని ఆ అవయవం చేయబట్టే మనం ఆనందంగా తిరగగలుగుతున్నాం. అవి అలా ఆ పనులు చేసినంతకాలం మనకు దిగులుండదు. అవి ఆ పనులు చేయకుండా మనం బయట నుండి వాటికి చాలా హాని చేస్తున్నాం. అవునండి, పొగ తాగటం, ఆల్కహాల్ అధికంగా తీసుకోవటం, కొన్ని దరిద్రపు ఆహారపు అలవాట్లు, ఓవర్గా నాన్ వెజ్ తినటం, ఇంకా అనేక విధాలుగా వాటి పనులు అవి చేయకుండా మనిషి అడ్డుపడుతూ చాలా తక్కువ వయసులోనే ప్రాణాలు పోగొట్టుకుంటున్నాడు. మీకు తెలుసా, మూత్రపిండాలు రక్తాన్ని శుద్ధి చేయకపోతే రక్తం విషం అవుతుంది. మరి మూత్రపిండాలు జాగ్రత్తగా చూసుకోవాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటగా పొగ త్రాగటం తొందరగా మానేయాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇప్పటి నుండే పొగ త్రాగటం, ఆల్కహాల్ అధికంగా తీసుకోవటం మానండి. రక్తపోటు ఉన్నవాళ్ళు రక్తపోటును కంట్రోల్లో ఉంచుకోవాలి. కొన్ని రోగాలకు వాడే మందుల వల్ల కూడా కిడ్నీలు పాడవుతాయి. షుగర్ను కంట్రోల్లో ఉంచుకోవాలి. ఆరోగ్యకరమైన తిండి తినాలి. శరీరం బరువును అదుపులో పెట్టుకోవాలి. రోజుకి 5 నుండి 7 లీటర్ల నీరు త్రాగితే kidney lo rallu ఏర్పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ చిన్న చిన్న రాళ్లు ఉన్నా అవి మూత్రం ద్వారా బయటకు వస్తాయి. కిడ్నీలకు ఆకుకూరలు తినటం, మంచినీళ్లు రోజుకి 5 నుండి 7 లీటర్లు త్రాగటం, నిమ్మరసం మరియు స్వచ్ఛమైన తేనె తీసుకోవటం చాలా మంచిది. ఇంకా పుచ్చకాయలు దొరికే సీజన్లో పుచ్చకాయలు తింటుండాలి. క్యాబేజీ, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, ఆలివ్ ఆయిల్ మేలు చేస్తాయి. మీరు తినే ఆహార పదార్థాల్లో ఉప్పు తగ్గించి తీసుకుంటే చాలా మంచిది.
ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తుండాలి. లేదా ఇంట్లో గార్డెన్లో మొక్కలు పెంచి శారీరక శ్రమ చేయటం ద్వారా చాలా మంచిది. పంచదార కూడా అతిగా తీసుకోకూడదు, సరిపడినంత మాత్రమే వాడాలి. 8 గంటలు మినిమం నిద్రపోవాలి. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. కొన్ని అలవాట్లకు దూరంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు మరియు కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. ఒంట్లో అన్నీ బాగుండి చెడు అలవాట్ల వల్ల కిడ్నీలు పోగొట్టుకొని డయాలసిస్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత దూరం రాకుండా మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.